సోషల్ మీడియాలో ఆంధ్రాలో పవన్ కళ్యాణ్కు సంబంధించిన ఒక వార్త అనేది వైరల్ అవుతుంది. ముఖ్యంగా విదేశం నుంచి షోకేజ్ కోసం తెచ్చి పెట్టిన రోడ్ల మధ్యలో ఉండే చెట్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని, భూమిలో గ్రౌండ్ వాటర్ సామర్థ్యాన్ని తగ్గిస్తాయని చెప్పి దానివల్ల రెండు రకాల నష్టం ఉన్నందున ఆ చెట్లను నరికేయాలని పవన్ కళ్యాణ్ సూచించడం జరిగినట్లు కొంతమంది వార్తలు పుకార్లు పుట్టించడం జరిగింది. నిజానికి ఈ వార్తలో వాస్తవం లేదు. రోడ్డు మధ్యలో ఉన్న చెట్ల కొమ్మలు నరికేయడం అనేది వాహనాలకు అడ్డుపడుతున్నప్పుడు నరికేస్తాడు. ఇంకా శాస్త్రవేత్తలు అధ్యయనాలు పూర్తయిన తర్వాత ఆ చెట్లు వినియోగమా, ఉంచాలా, తెంచాలనేది శాస్త్రోక్తంగా నిర్ణయించబడుతుంది. అప్పటి వరకు మాత్రం ఈ రోడ్ల మధ్యలో డెకరేషన్గా ఏవైతే పెడుతున్నారో చెట్లు ఎప్పుడు పచ్చగుండేటివి, వాటి వల్ల పెద్దగా నిష్ప్రయోజనం అని ఏది లేదు, అలాగని ప్రయోజనం కూడా లేదు అని ప్రజలు గమనించాలి. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దం వేసి ఏదో ఒక విధంగా వార్తని వైరల్ చేయడము, అటువంటి పనులు చేసే సోషల్ మీడియా వాళ్ళు ఏదైనా పెద్దవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి పూర్తి వివరాలు కనుక్కున్న తర్వాతనే వార్తను స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సూచనాభిప్రాయం తెలియజేయడం జరుగుతుంది.